పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఇటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో రైతులు అనుభవించలేదని, ఎందుకనంటే రైతులు రైతు భరోసా కేంద్రాల ద్వారా వాళ్ళకి ఏం అవసరం, ఎరువులు అవ్వచ్చు, లేకపోతే యూరియా కట్టలు అవ్వచ్చు, లేకపోతే పండించినటువంటి పంటలు అవ్వచ్చు, లేకపోతే పురుగు మందులు అవ్వచ్చు, ఈ క్రాపింగ్ చేసి వాళ్ళు రైతు భరోసా కేంద్రాల్లో వాళ్ళకి అందుబాటులో ఉంచినటువంటి పరిస్థితి నుంచి ఇవాళ ఒక పిఎస్సి సెంటర్ల ముందల వాళ్ళు లైన్లో నుంచోలేక చెప్పులు తుళ్ళు అన్ని క్యూలో పెట్టుకుని నా వంతు వస్తే ముందరకు వస్తానని తెలియజేసుకుంటానికి వాళ్ళు అటువంటి పరిస్థితుల్లో, దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో రైతులు ఉన్నారంటే మీరు ఏ రకంగా పరిపాలిస్తున్నారనేది, రైతులు ఏ రకంగా వంచించి మోసం చేశారనేది నిట్ట నిలువునా తెలుస్తూ ఉంది. నేనేదో నేను పార్టీ తరపున ఏదో వాళ్ళ గిట్టబాటు వాళ్ళ మీద గిట్టగా నేను చెప్పడం ఏం కాదు. కావాలంటే రండి, ఎమ్మెల్యేని రమ్మను, ఎమ్మెల్యేని రమ్మను, నేను చూపిస్తా పిఎస్సి సెంటర్లు ఏ రకంగా రైతులందరూ పడిగాపులు కడతా పడతా ఉన్నారు. ఏ వాడు పడే వాళ్ళు పడేటువంటి బాధలు, వాళ్ళు పడేటువంటి పడిగాపులు మీకు కనపడతలేదా అని ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు కేవలం వేడుకల్లో నిమగ్నమై ఉండి రైతులు కష్టాలు పడతా ఉంటే కనీసం వాళ్ళకి ఓదార్చేటువంటి ప్రక్రియ కూడా ఇంతవరకు చేపట్టలేదని తెలియజేస్తూ ఉన్నాను.